అనగనగా ఒక అడవిలో కొంతమంది వడ్రంగులు పనిచేసుకుంటున్నారు. వారు రోజు అడవిలో చెట్లు నరికి చెక్కలు కొట్టి వాటితో చెక్క సామాను చేసుకుంటూ ఉండేవారు. మధ్యాహ్నం దగ్గర ఉన్న ఏటిగట్టు మీద కూర్చొని భోజనం చేసి విశ్రాంతి తీసుకొని మళ్ళీ పని ప్రారంభించేవారు. ఒకరోజు అలాగే మధ్యాహ్నం అయ్యింది. అక్కడున్న వడ్రంగులలో ఒకడు ఒక చెట్టును కొట్టి అడ్డంగా చెక్కలు చేస్తున్నాడు. పని మధ్యలో ఆపితే సగం కోసిన దుంగలో రంధ్రం మళ్ళీ దగ్గర పడిపోతాయని మధ్యలో ఒక చెక్క ముక్కని చీలిక చేసి అడ్డంగా పెట్టి భోజనానికి వెళ్ళిపోయాడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఒక కోతి దళం వచ్చింది. కోతులు కార్మికులు వదిలేసిన వివిధ యంత్రాలతో ఆడుకోవడం మొదలెట్టాయి. అందులో ఒక కోతి ఆ దుంగ దుంగ మధ్యలో చీలిక చూసింది. కోతి ఇలాంటిది ఇంతకుముందు చూడలేదేమో. కుతూహలంతో ఆ చీలికని పరీక్షించడం మొదలెట్టింది. రెండు చేతులతో లాగింది. అలా లాగగానే చీలిక బయటకు వచ్చేసింది. దుంగలో చేసిన రంధ్రం టక్కుమని దగ్గరపడి మూసుకుపోయాయి. అందులో కోతి తోక ఇరుక్కుపోయింది. కోతి గట్టిగట్టిగా అరవడం మొదలెట్టింది. భరించలేని నొప్పి కదా. ఆ శబ్దానికి మిగతా కోతులు కూడా భయపడి పారిపోయాయి. శ్రామికులు అరుపులు విని చూడడానికి వచ్చి కోతి చేసిన పనిని చూసి నవ్వుకున్నారు. కోతి తోకను విడిపించారు. అందుకే అంటారేమో, పరిచయం లేని విషయాల్లో తల దూర్చకూడదని మన పెద్దలు చెప్తారేమో అని అనిపిస్తుంది. ఇందులో నీతేంటో తెలుసా? తెలియని ఎటువంటి విషయాల్లో వేలు పెడితే ఈ కోతికి పట్టిన గతే మనకు పడుతుంది. అందుకే ఎవరైనా ఏదైనా చెయ్యొద్దు అన్నప్పుడు దానికి దూరంగా ఉండడం మంచి లక్షణం.